హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు రెసిపీ ఏం లేదు, ఉడకబెట్టిన వేరుశెనగకాయల గురించి చెప్దామనేసి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. జీడిపప్పులో ఎలాంటి పోషకాలు ఉన్నాయో అలాగే వేరుశెనగలో కూడా అంతే పోషకాలు ఉన్నాయి. ఈ పచ్చి వేరుశెనగకాయలు ఉడకబెట్టి తింటే అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వీటిలో ఫైబరు, ప్రోటీను, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. కొంతమంది వేయించుకు తింటే కొంతమంది అయితే ఉడకబెట్టుకు తినడానికే చాలామంది పిల్లలు పెద్దలు ఇష్టపడతారు. బరువు తగ్గడానికి, గుండె ఆరోగ్యం మెరుగుపరచడానికి, రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిలు, చక్కెర స్థాయిలు నియంత్రించడానికి ఇది చాలా మటుకు సహాయం పడుతుంది. శరీరంలోని ప్రీ రాడికల్స్తో పోరాడితే అలాగే ఆక్సిడేటివ్ స్ట్రెస్ని కూడా తగ్గిస్తుంది. రోడ్డు పక్కన ఎక్కడ చూసినా ఇవి గుట్టలు గుట్టలుగా పోసి అమ్ముతున్నారండి. 100కి 6 డబ్బాలు, 8 డబ్బాలు అలాగని. మొన్న నేను మా ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను, పిల్లలు ఇష్టంగా తింటారని. ఇది క్యాన్సర్ నివారణకి చాలా బాగా పనిచేస్తుంది. udakabettinapallilu తినడం వల్ల బ్లడ్ షుగర్ అనేది కంట్రోల్ అవుతుంది. ఇవి తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గిస్తుంది. అలాగే ప్రోటీను, ఫైబరు మెండుగా తక్కువ క్యాలరీలు లభిస్తాయి కాబట్టి డయాబెటిక్ ఉన్నవాళ్ళు ఉడకబెట్టిన పల్లీలు తినడం చాలా మంచిది. వేరుశనగ తినడం వల్ల మెదడు ఆరోగ్యం మెరుగుపడుతుందండి. బ్రెయిన్ హెల్త్కి చాలా మంచిది. ఉడకపెట్టిన పల్లీలు తింటే మెదడు పనితీరు మెరుగుపడి యాక్టివ్గా అవుతుంది. అంతేకాకుండా మతిమరుపు సమస్యను తగ్గించి జ్ఞాపక శక్తిని పెంచుతుంది. ఇవి కానీ ఎక్కువ పిల్లలకి ఇస్తే వారి బ్రెయిన్ ఎదుగుదలకు చక్కగా సహాయపడతాయి. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఎక్కువగా వేరుశనగకాయలు అయితే మనకు కనిపిస్తాయి. ఎందుకంటే దక్షిణ భారతదేశం ప్రజలు తమ ఆహారంలో, అల్పాహారంలో ఉడకపెట్టిన వేరుశనగలను తీసుకుంటారు. పచ్చి వేరుశనగకాయలు ఆరోగ్య ప్రయోజనాలు అందించడానికి బదులుగా అనేక ఆరోగ్య సమస్యలు సృష్టిస్తాయి. అందుకే ఉడకబెట్టిన వేరుశనగలో తక్కువ క్యాలరీస్ ఉంటాయి. ఫలితంగా ఒబిసిటీకి దూరంగా ఉండవచ్చు అని ఈ ఉడకబెట్టిన శనగలనే తీసుకోవడం చూస్తాం. ఉడకబెట్టిన తినడం వల్ల చర్మానికి, జుట్టుకి, ఆరోగ్యానికి చాలా మంచిది. చెడు కొలెస్ట్రాల్ తగ్గించి మంచి కొలెస్ట్రాల్ HDLని పెంచడానికి సహాయపడుతుంది. కొవ్వు శాతం తగ్గి గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. మాంసాహారం తినని వారికి ఉడకబెట్టిన వేరుశనగలు ప్రోటీన్కి చవకైన మరియు సహజమైన మూలం. శరీరానికి రోజంతా తగినంత శక్తిని అందించడానికి మనం ఇడ్లీ, ఉప్మా లేదా పోహాతో పాటు వేరుశనగలను తరచుగా తీసుకుంటారు. దీనివల్ల వేరుశనగలను ఉడకపెట్టి తినడం వల్ల ప్రోటీన్ సులభంగా జీర్ణం అవుతుంది. తినడం వల్ల కడుపు నిండిన అనుభూతి వచ్చి ఆకలిని తగ్గిస్తుంది. జంక్ ఫుడ్ పిల్లలకి ఇవ్వడం మానేసి ఇలా ఉడకబెట్టిన వేరుశనగలు ఇస్తే ఆరోగ్యానికి చాలా మంచిది, పిల్లలకి పెద్దలకి. ఉడకబెట్టిన వేరుశనగలు ఎలా తినాలి అంటే వేరుశనగకాయలను చక్కగా నీటిలో కడిగి 20 నిమిషాలు ఉడకబెట్టండి ఉప్పులో. ఈ ప్రెషర్ కుక్కర్లో కూడా ఉడకపెట్టవచ్చు. కావాలనుకున్న వారు ఈ ఉడకబెట్టిన శనగలతో చాట్ రూపంలో కూడా తయారు చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అంశంతో మీ ముందుకి మీ పార్థ.